మిత్రులందరికీ నమస్కారం. బతుకమ్మ చీరల పంపిణీకి సంబంధించి ఈరోజు ఈనాడు మెయిన్ పేపర్లో ఒక వార్త రావడం అనేది జరిగింది. అక్కా చెల్లెళ్లకు మీ రేవంత్ అన్న కానుక అని ఈ వార్తలో హెడ్లైన్ ఇచ్చారు. జిల్లాలకు చీరల సరఫరా ప్రారంభం అయిందని కూడా ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. అక్కా చెల్లెళ్లకు మీ రేవంత్ అన్న కానుక పథకం పేరిట Telangana లోని మహిళా సంఘాల అంటే ఎస్హెచ్జి సభ్యుల సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సభ్యులకు ఉచిత చీరలను ప్రభుత్వం పంపిణీ చేయనున్నది. చీరల తయారీ పూర్తి కావస్తుండటంతో జిల్లాలకు సరఫరా ప్రారంభమైంది అని కూడా ఇందులో పేర్కొన్నారు. రాష్ట్రంలోని 65 లక్షల మంది ఎస్హెచ్జి మహిళలకు ఉచిత చీరలు ఇస్తామని గత ఏడాది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఇందుకు అనుగుణంగా అధికారులు కార్యాచరణను రూపొందించారు. 318 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడంతో మార్చి నుంచి చీరల తయారీని చేనేత జౌళి శాఖ చేపట్టడం అనేది జరిగింది. ఇప్పటి వరకు 55 లక్షల చీరలు తయారయ్యాయి అని కూడా పేర్కొన్నారు. శుక్రవారం నుంచి జిల్లాలకు సరఫరా చేస్తున్నారు. బతుకమ్మ పండుగ నాటికి చీరలు పూర్తిగా సిద్ధమవుతాయి. చీరలను పెట్టి ఇచ్చేందుకు అంటే ప్యాకింగ్ చేసేందుకు 65 లక్షల BOPP laminated woven బ్యాగులను కూడా తయారు చేయడం అనేది జరిగింది. చీరలను ఒక బాక్సులో పెట్టి ఈ మహిళలకు ఇవ్వడానికి ఆ బాక్సులను లామినేషన్ బాక్సులను కూడా తయారు చేయడం అనేది జరిగింది అని పేర్కొన్నారు. బ్యాగుల పైన సీఎం రేవంత్ రెడ్డి గారి ఫోటో, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి ఫోటో, సంబంధిత మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారి ఫోటో మరియు తుమ్మల నాగేశ్వరరావు గారి ఫోటో ముద్రించబడి ఉన్నాయి అని కూడా ఈ వార్తలో పేర్కొనడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ బతుకమ్మ చీరల పంపిణీ అనేది ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభం కానున్నది. అయితే గతంలో ముఖ్యమంత్రి గారు ఈ ఎస్హెచ్జి సభ్యులకు ఒక్కొక్కరికి 2 చీరలు ఇస్తాము అని ప్రకటించారు. అయితే ఈ బతుకమ్మ పండుగకు 2 చీరలు ఇస్తారా, ఒక్కొక్కరికి ఒకే చీర ఇస్తారా అన్నది ఇక్కడ మనం వేచి చూడవలసి ఉంటుంది. అయితే ఇక్కడ ఎస్హెచ్జి సభ్యులకు మాత్రమే ఈ చీరలను పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మహిళలకు మాత్రమే ఈ చీరలు ఇవ్వడం అనేది జరుగుతుంది. మహిళా సంఘాల్లోని లేని వారికి ఈ చీరల పంపిణీ జరగదు అని మనకు తెలుస్తుంది. ఈ బతుకమ్మ చీరలకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ అప్డేట్ వివరాలను Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.